భూదేవి అనుగ్రహంతో జనక మహారాజు దగ్గర పెరిగిన నరకాసురుడు కామాఖ్యాదేవిని ఆరాధిస్తూ ప్రతి స్త్రీలోనూ తల్లిని చూసేవాడు. ఎప్పుడైతే బాణాసురుడితో స్నేహం చేశాడో అప్పటి నుంచి నరకాసురుడికి ఆడవారిపైన మోహం పెరిగిపోయింది. అలాగే చుట్టుపక్కల రాజ్యాలపైన దాడి చేసి పెళ్లి కాని అందమైన రాకుమార్తెలను బంధించి వారిపైన అకృత్యాలు చేసేవాడు. రోజు రోజుకి నరకాసురుడి ఆగడాలు పెరిగిపోవడంతో శ్రీకృష్ణుడు రథాన్ని నడుపుతూ ఉంటే సత్యభామదేవి నరకాసురుడిని వధించింది. నరకాసురుడు అపహరించిన పదహారు వేల ఒక్క మంది రాకుమార్తెలకి స్వేచ్ఛను ప్రసాదించింది. ఇంతకాలం నరకాసురుడి చెరలో నుండి ఇప్పుడు తమ రాజ్యాలకి తిరిగి వెళ్తే బంధువులు, స్నేహితులు తమపైన సానుభూతి చూపించకపోగా సూటిపోటి మాటలతో నిందిస్తారని, దానికి బదులుగా చావడం మేలని రాకుమార్తెలు శ్రీకృష్ణునికి వివరించారు. వారిని రక్షించడానికి వేరే దారి లేక శ్రీకృష్ణుడు వారందరినీ వివాహం చేసుకున్నాడు. అందరూ చెప్పండి, జై శ్రీకృష్ణ.